అధికారానికి దూరమైనటువంటి ఈ ఏడు ఎనిమిది నెలల కాలంలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడపా దడపా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద కొన్ని నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉంది. దాని అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని కీలకమైన అంశాల మీద మీడియా సమావేశం పెట్టి ప్రజలకు కొన్ని నిజాలు వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఉన్నారు. మొత్తం మీద అయితే వాళ్ళు కూడా కాసింత యాక్టివ్ అయితే అవుతూ వచ్చారు, అధికారం దూరం అయింది అనే దాన్ని మర్చిపోయి. అండ్ ఈ క్రమంలో కొన్ని నిరసనలు మొన్నటికి మొన్న డిసెంబర్లో రైతుల కోసం ఒకటి, కరెంటు ఛార్జీలను పెంచడానికి వ్యతిరేకంగా ఒకటి, అండ్ మళ్ళీ ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ మూడో తేదీ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఒక నిరసన కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టబోతూ ఉన్నారు. And at the same time Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నారు. ఆయన కూడా మోస్ట్ ప్రాబబ్లీ ఫిబ్రవరి మూడవ తేదీ తిరిగి రాబోతూ ఉన్నారు. మూడవ తేదీ తిరిగి వచ్చినటువంటి ఇమ్మీడియట్ నెక్స్ట్ డేనే, అంటే తాను తిరిగి వచ్చినటువంటి నెక్స్ట్ డేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఫిబ్రవరి నాలుగవ తేదీ ఒక కీలకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఒక కీలకమైన సమావేశం వైసీపీలో ముఖ్యులుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారి నిష్క్రమణ వైసీపీ నుండి, అండ్ ఆ నిష్క్రమణకు దారితీసిన పరిస్థితులు ఏంటి, కారణాలు ఏంటి, ఇటువంటివి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ నాయకులతో, అంటే ఏ ఏ కారణం చేత తను పార్టీ నుంచి అంటే రాజకీయాల నుంచి దూరం జరగాల్సి వచ్చింది, పార్టీ నుంచి దూరం జరగాల్సి వచ్చింది అనే ఈ అంశాలను ఏవైనా నాయకుల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు చర్చించవచ్చు. అండ్ అదే సమయంలోనే ఎక్కడైనా క్యాడర్ కాసింత అంటే కీలకమైన నాయకులు వెళ్ళారు అని చెప్పి క్యాడర్ ఎక్కడైనా నిరుత్సాహానికి గురై ఉంటే వాళ్ళల్లో మళ్ళీ ఉత్సాహం నింపే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. అండ్ ఈ తాను అందుబాటులో లేని ఈ ఇరవై రోజుల టైం ఏదైతే ఉందో, ఈ పద్దెనిమిది రోజులు, ఈ పద్దెనిమిది రోజుల్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, మరీ ముఖ్యంగా దావోస్ పర్యటన చంద్రబాబు నాయుడు గారిది, అండ్ తాను సంక్షేమ పథకాల మీద, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద వేసినటువంటి ఈ విమర్శలు, తాను చేసిన విమర్శలు ఏవైతే ఉంటాయో, తన కమెంట్స్ ఏవైతే ఉంటాయో, వీటన్నిటి మీద కూడా వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశాన్ని కూడా పెట్టి తిరిగి రాగానే ప్రజలకు వివరించబోతూ ఉన్నారు. And at the same time ఆ మీడియా సమావేశంలోనే అవసరమైతే విజయసాయి రెడ్డి గారి రాజీనామా మీద కూడా స్పందించబోతూ ఉన్నారు వైసీపీ అధినేత. సో ఇక నుండి కూడా నెక్స్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చే ముహూర్తం కూడా ఉంది కాబట్టి ఆ ముహూర్తంకి సంబంధించి, ఆ బ్లూ ప్రింట్కి సంబంధించి కార్యాచరణ కూడా సిద్ధ అంటే ఆల్రెడీ సిద్ధమవుతూ ఉంది. అంటే ఒక డేట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. దానికి సంబంధించి కూడా నాయకులతోటి అయితే జగన్మోహన్ రెడ్డి గారు చర్చించబోతూ ఉన్నారు. Very very interesting. Rajasekhar sorry Vijayasai Reddy గారి రాజీనామా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన తిరిగి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడైనా కనుక నిర్లిప్తతో, కాసింత నిరాసక్తతో, కాసింత అసంతృప్తితో ఉంటే వీటన్నింటినీ ఓవర్కమ్ చేసుకునే విధంగా జగన్ గారి సమావేశం ఉండబోతోంది. ఆ తర్వాత మీడియా సమావేశం కూడా ఖచ్చితంగా ఉండబోతుంది.